మెంతా తుఫాను ప్రభావం దృష్ట్యా విపత్తు పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా ప్రజలకు భద్రత కల్పించేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి Harshavardhan Raju స్పష్టం చేశారు. జిల్లా పోలీసు కంట్రోల్ రూమ్ ను సందర్శించి తుఫాను పరిస్థితులను ఎదుర్కొనేందుకు చేపట్టాల్సిన చర్యలపై పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కంట్రోల్ రూమ్ లో విధులు నిర్వహిస్తున్న అధికారులతో మాట్లాడి తుఫాను సహాయక చర్యలు మరియు భద్రతా ఏర్పాట్లపై పలు కీలక సూచనలు చేశారు. Control room dial one double zero లేదా double one two twenty four by seven పనిచేయాలని, ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫోన్ కాలును అత్యంత శ్రద్ధతో ఆలకించి తక్షణమే స్పందించాలన్నారు. అనంతరం తీర ప్రాంతమైన సింగరాయకొండ, పాకల బీచ్లను జిల్లా ఎస్పీ పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందించాలన్నారు. వాగుల వద్ద బందోబస్తు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షించాలన్నారు. జిల్లా ఎస్పీ వెంట S B inspector Raghavendra, control room inspector Durga Prasad, Singarayakonda C I Hazarathaiah, ఎస్ఐలు నాగమల్లేశ్వరరావు మరియు సిబ్బంది ఉన్నారు.
రెవెన్యూ సార్ మీరు? Madam revenue.
రేపు ఉండవు. ఏడు అమ్ముతారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఈ మొంథా సైక్లోన్ రిలేటెడ్ ప్రిపేర్డ్నెస్లో భాగంగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా దీనికి సంసిద్ధమైంది. అలాగే పోలీస్ శాఖ తరపున కూడా మనకు ongole లో సబ్ డివిజన్ ఏదైతే ఆరు మండలాలు మనకు ఎఫెక్టెడ్ మండలాలు ఉన్నాయో అక్కడ అంతటా కూడా కన్సర్న్ ఆఫీసర్సు దీనికి సంబంధించి బందోబస్తు ప్లాన్ చేసుకొని బందో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నాము. మాకు ఉన్నటువంటి రెస్పెక్ట్ కన్సర్న్డ్ జ్యూరిస్డిక్షనల్ ఆఫీసర్స్ కాకుండా ఈవెన్ అదర్ సబ్ డివిజన్స్ సంబంధించిన ఆఫీసర్స్ని కూడా ఈ ఎక్కడైతే కొంచెం క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో టంగుటూరు, సింగరాయకొండ, ఎన్జీపాడు, సంతనూతలపాడు ఇట్లా వాటిలో మనము బయట నుంచి ఆఫీసర్స్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. అలాగా మనము ఒక ఇద్దరు స్పెషల్గా ఇన్స్పెక్టర్స్ విత్ ఒక టూ సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక టెన్ కానిస్టేబుల్స్ ఈచ్ లెక్క స్పెషల్ టీమ్ ఫామ్ చేశాము. దీంతోపాటు ఒక మూడు క్యూఆర్టీస్ ఏరియాలో ఎనీ టైం, అది కూడా ఇన్స్పెక్టర్ స్థాయి నేతృత్వంలో క్యూఆర్టీస్ని ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే మా డిస్ట్రిక్ట్ ఏఆర్ తరపు నుంచి కూడా దాదాపు ఒక డెబ్బై మంది స్టాఫ్ తోటి దాదాపు ఒక ఏడు టీమ్స్, రిజర్వ్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎక్కడ ఎటువంటి అవసరం ఉన్నా కానీ ఇమీడియట్గా స్పందించి అక్కడ వెళ్ళి చేసే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. దీంతోపాటు ఏదైతే లాజిస్టిక్స్ ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో, జేసీబీస్ కావచ్చు, వుడ్ కటింగ్ మెషిన్స్ కావచ్చు, లేకపోతే టోయింగ్ వెహికల్స్ కావచ్చు, రెగ్యులర్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రోప్స్ కావచ్చు, bell hailers, public address systems, ఇట్లా ఏదైతే డ్రాగన్ లైట్స్, ఏదైతే మనకి ఎక్విప్మెంట్ అవసరం ఉంటుందో ఆ ఎక్విప్మెంట్ కూడా అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా సరిపడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో మనము ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఇమీడియట్గా మనము స్పందించి అక్కడికి వెళ్ళి ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే విధంగా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.